Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY, FINNIFTY అన్నీ బాగానే పెరిగాయి. ఆల్ ఇండస్ట్రీస్ పెరిగాయి, అన్ని స్టాక్స్ పెరిగాయి. లాస్ట్ వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్ ఉన్నింది, అది కూడా కొంచెం ప్లస్ వన్ పాయింట్ దగ్గర వచ్చి క్లోజ్ అయింది కాబట్టి BANKNIFTY కొంచెం ప్లస్లో ఉన్నింది. అదర్వైజ్ BANKNIFTY ఫ్లాట్గా ఉన్నింది. ఈరోజు మార్కెట్ మూమెంట్ కానీ చూస్తుంటే, నిన్న ఈరోజు మార్కెట్ మూమెంట్ చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఆశ్చర్యపోయింటారని అనుకుంటాను. ఎందుకంటే టూ డేస్లో five hundred points rally in Nifty అసలు ఎవరైనా ఊహించారా రెండు రోజుల ముందు? జస్ట్ థింక్. ఎందుకంటే ట్వంటీ టూ థౌజండ్ సెవెంటీ దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు క్లోజింగ్ రోజు, ఆ రోజు కూడా మేము చెప్పాం క్లియర్గా, మార్కెట్ అంతా కంగారు పడుతున్నారు, Dow six hundred points six fifty points down ఉంది అన్నప్పుడు కూడా మనకు rally is going to come, it will come up to twenty two thousand five sixty seven అని మేము లెవెల్ చెప్పాం. ఈరోజు క్లోజ్ అయింది ఎగ్జాక్ట్లీ ఆ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది, two two five six seven ఆ లెవెల్ దగ్గర, ఆల్మోస్ట్ ఆ లెవెల్ దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది. ఈరోజు క్లోజ్ అయింది actually high is two two five five six and close అయింది మీకు two two five three zero దగ్గర క్లోజ్ అయింది. రేపు మళ్ళీ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఈ ఇట్లా లెవెల్ దగ్గరకు వస్తే మనకేంటంటే ట్రేడింగ్ కొంచెం ట్రేడింగ్ డెసిషన్స్ చాలా సింపుల్గా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఈ లెవెల్ రేపు మా రేపు మార్కెట్లో మనకి ఓపెన్ అయిన తర్వాత ఈ లెవెల్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అన్నది మాత్రమే మనకు క్వశ్చన్ వస్తుంది. క్రాస్ అయితే పెరిగిపోతుంది, ఎక్కడి వరకు ట్వంటీ ట్వంటీ త్రీ థౌసండ్ వరకు పెరుగుతుంది. బ్రేక్ అయితే మీకు డైరెక్ట్గా కిందకు వచ్చేది మళ్ళీ ట్వంటీ త్రీ థౌసండ్ సెవెంటీ ఏ లెవెల్ అయితే వచ్చిందో ఆల్మోస్ట్ అక్కడి నుంచి, దానికన్నా ముందు లెవెల్స్ ఉన్నాయి. Two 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 six seven ఉంది కదా, అది అది ఉంది, దానిపైన two two four sixty two ఉంది. అంటే ఇట్లా మన లెవెల్స్ ఉన్నాయి. Two two five six seven break అయిన తర్వాత ఒకవేళ కానీ రేపు మార్నింగ్ దానికన్నా కిందకి వెళ్తే two two four six two ఉంది, అది కానీ బ్రేక్ అయితే మీకు two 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 six seven ఉంది. ఇవి మెయిన్ మనం చెక్ చేసుకోవాల్సింది. ఈ లెవెల్స్ అన్నీ ఎలా ఉంటుందని మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఆల్రెడీ టీసీఆర్ చార్ట్ చూస్తుంటారు కాబట్టి మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది, ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ వరకు బ్రేక్ అవుతున్నదని చెప్పని మీకు క్లియర్ ఐడియా ఉంటుంది. ఒకసారి దాన్ని చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు మనకి ఇంకొక పాయింట్ అందరి మైండ్లో వస్తుంది. ఇప్పుడు మనకి already five five two two five six seven reach అయింది కాబట్టి రేపైనా సరే మళ్ళీ డౌన్ ట్రెండ్ మొదలయ్యే అవకాశం ఉంటుందా అని చెప్పంటే చాలా మటుకు మనకు పాసిబిలిటీ డౌన్ ట్రెండ్ డెసిషన్ ఈ DOWJONES ఏదైతే ఉందో యూఎస్ మార్కెట్స్ది దాని నుంచే మనకు చాలా వస్తాయి. ఎందుకంటే DOWJONES ఈరోజు కూడా అప్, నేను రికార్డ్ చేసే టైం కూడా అది అది నిన్న పెరిగింది, ఈరోజు అది four four two four four six ఈ లెవెల్ కానీ బ్రేక్ కానీ అయితే మనం డేంజర్ జోన్లోకి ఎంటర్ అవుతున్నాం అని అర్థం. Four two four four six ఈ లెవెల్ కానీ బ్రేక్ కానీ అయితే తప్పకుండా మనం we are going to world world markets are going to again enter into వేరే డౌన్ ట్రెండ్లోకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనేది మనం నోట్ చేసుకోవాల్సి వస్తుంది. లేదా ఈరోజు కూడా కానీ four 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 two four four six అది ఆల్మోస్ట్ దాని దగ్గరికి వెళ్తున్నది. ఇప్పుడు four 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 two four four six నిన్నట్లాగా తెచ్చి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ ఫార్టీ త్రీ థౌసండ్ దగ్గరికి వస్తే అప్పుడు ఏమైనా సరే కొంచెం బెటర్గా ఉంటుందేమో. కానీ మీరు ఈరోజు రేపు ట్రేడింగ్లో చూసుకోండి, డవ్ పొజిషన్ చూసుకోండి, దాన్ని బేస్ చేసుకుని మీకు నెక్స్ట్ వీక్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది మనం we have to we can discuss tomorrow or Sunday discuss చేసుకోవచ్చు. తర్వాత మేము నిన్న పెట్టిన తమ్నైల్ ఇక్కడ మీకు పెట్టినాను చూడండి. దీంట్లో మీకు ఈరోజు మన MARKETS ఇది నేను డీటెయిల్గా రాస్తున్నాను, వరి అవ్వాల్సిన అవసరం లేదని చెప్పని మీకు రాస్తున్నాను చెప్పి ఎఫ్ఐఎస్ పొజిషన్స్ కూడా నేను ఆల్రెడీ చెప్పున్నాను. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మీకు నేను ఈరోజు చాలా డీటెయిల్గా కొన్ని నాలుగు స్టాక్స్ అడిగారు, బిఎస్ఈ ఇండియా అడిగారు, స్వాన్ ఎనర్జీ గురించి అడిగారు, తర్వాత అదాని గ్రీన్ అడిగారు. ఈ అడిగిన వాటి అన్నిటికీ నేను I try to post the details post చేశాను దీంట్లో. ప్లస్ లైవ్లో కూడా ఏ స్టాక్ ఎలా ఉంది, NIFTY పొజిషన్స్ ఏంటి అని చెప్పి NIFTY మీద కూడా నేను కామెంటరీ పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువ పోస్ట్ అయింది ఈరోజు టోటల్ మన టెలిగ్రామ్ ఛానల్లో. బట్ మన దాంట్లో ఏది వేరే వాళ్ళకి సంబంధించిన పోస్టులు తీసుకుని వచ్చి దీంట్లో డంప్ చేయడం అటువంటివి చేయము. ఏమి ఇచ్చినా సరే ఓన్లీ మన దగ్గర ఉన్న లెవెల్స్ మన వీటికి సంబంధించిన బేస్ చేసుకుని మీకు టెలిగ్రామ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాము. దానివల్ల మీకు ట్రేడింగ్కి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మాత్రం ఇవి పోస్ట్ చేస్తుంటాం. మీరు ఒకసారి చూసుకోండి. ఇది మా దాంట్లో టెలిగ్రామ్ ఛానల్లో మీరు చేరితే మీరు ఇవన్నీ ఈజీగా చూస్తుండొచ్చు ట్రేడింగ్ టైంలో. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, స్టాక్ గురించి ఏమైనా డౌట్ ఉంటే మీరు మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో కామెంట్స్లో మీరు పోస్ట్ చేయండి, ఇది మా కామెంట్ మా స్టాక్ కావాలని చెప్పని. దానికి మేము will try to post it in Telegram ఛానల్లో పోస్ట్ చేస్తాం. ఈవెన్ ట్రేడింగ్ టైంలో కూడా మేము will try to post it. తర్వాత ఈరోజు Sensex five ninety two points అప్లో close అయింది, NIFTY క్లోజ్ అయింది వన్ నైంటీ టూ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, BANKNIFTY క్లోజ్ అయింది మీకు వన్ థర్టీ సెవెన్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఈరోజు కూడా చూడండి BANKNIFTY NIFTY కన్నా తక్కువలో క్లోజ్ అయింది, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్. నిన్న కూడా NIFTY కన్నా తక్కువ ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంక్, అది ఎప్పుడు జరగదు ఉంది అని చెప్పి దానికి రీజన్ ఏంటంటే నిన్న కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకే. సో రేపైనా అది పెరుగుతుందా లేదంటే అది రేపు మళ్ళీ కిందకి తీసుకుపోతుందా అనేది రేపు ఓపెనింగ్ బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు లెవెల్ టు వాచ్ వచ్చే Nifty level is two two five six seven is the level to watch, and Bank Nifty level to watch is four eight six six అంటే ఫోర్ ఎయిట్ త్రిబుల్ సిక్స్, అదే లెవెల్ టు వాచ్ మీరు వాచ్ చేయాల్సింది. దాని పైన కానీ ఉంటే పైకి వెళ్తాయి, దాని కింద కానీ ఉంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఎఫ్ఐఐ డేటా ఒకసారి చూసుకుందాం. ఎఫ్ఐఐ డేటాలో మీకు F I I S buying nine nine thousand seven hundred nine seven zero one crores buy చేశారు, twelve thousand eighty eight crores వాళ్ళు సెల్ చేశారు. నెట్ వాళ్ళది two thousand three hundred and seventy seven crores selling. ఈరోజు కూడా సెల్లింగ్, రోజు సెల్లింగే ఉంటుంది. మనది డిఐఎస్ బయింగ్ వచ్చేది one six one seven crores buy చేశారు. నెట్ ఎక్స్చేంజ్లో సెల్లింగ్ వచ్చి సెవెన్ సిక్స్టీ క్రోర్స్ సెల్లింగ్ జరిగింది. సో ఇప్పటి వరకు జనరల్గా ఈరోజు ఏం జరిగింది ఇవి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడర్స్ మీకోసం అని చెప్పని జనరల్ మార్కెట్ కండిషన్ తెలుసుకోవాలన్నా, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్ తెలుసుకోవాలన్నా ఆప్షన్ ట్రేడర్స్ కోసం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ డేటా నోట్ చేసి పెట్టుకోండి. ఇదేంట్లో చూడండి, NIFTY స్పాట్ మీకు twenty two thousand five thirty, NIFTY క్లోజ్ అయింది మీకు twenty two thousand six twenty, అది నైంటీ పాయింట్స్ ప్రీమియం ఉంది. Put call ratio one point two six ఉంది. ఇది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నా, అంటే కొంచెం అప్ ఓపెన్ అయ్యి అప్ ఓపెన్ అయ్యి కొన్నిసార్లు సడన్గా ఈ పుట్ కాల్ రేషియోలో చాలా ఫాస్ట్ కింద వెళ్ళిపోయే అవకాశంగా ఉంటుంది. లేదంటే ఇదే పుట్ కాల్ రేషియో కనుక కంటిన్యూ అయితే త్రూ అవుట్ the day అది కొంచెం పెరిగే అవకాశంగా ఉంటుందేమో, ఒకసారి చూసుకోండి. మెయిన్ వాచ్ చేయాల్సింది రేపు level two two five six seven, ఈ లెవెల్ వాచ్ చేయండి. ఈ లెవెల్ కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోతుంది, ఈ లెవెల్ కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళిపోతుంది. ఇది ఒక పాయింట్ నోట్ చేసుకోండి చాలు. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఓపెన్ ఇంట్రెస్ట్ ఈరోజు మీకు ట్వంటీ త్రీ థౌసండ్, నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు two lakh thirty eight thousand six forty two contracts నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్ ఎన్ఎస్సిలో. అండ్ ఈ ఈరోజు two lakh forty three thousand seven ninety nine contracts ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్. తర్వాత డిఫరెన్స్ వచ్చేది మీకు five thousand one hundred and fifty seven contracts ఈరోజు బయింగ్లో యాడ్ అయింది. ఎందుకంటే బాగా పెరిగింది కాబట్టి throughout the last minute వరకు పెరుగుతున్నది కాబట్టి ఈరోజు బయింగ్లో యాడ్ అయింది అని చెప్పి మనం అనుకోవాల్సి వస్తుంది, బయింగ్లో యాడ్ అయింది. తర్వాత ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీ ఈరోజు నెట్ బయర్స్ ఉన్నారు. ఈరోజు twenty four thousand nine fifty one crore contracts buy చేశారు. తర్వాత thirteen thousand six thirty contracts sell చేశారు. Nearly eleven thousand three hundred twenty one contracts వాళ్ళు బై చేశారు. నెట్ బయింగ్ జరిగింది ఏది వీళ్ళు ఎఫ్ఐఎస్లో. ఇది షార్ట్ కవరింగ్ అంటే ఇది షార్ట్ కవరింగ్ కాదు, ఇది బయింగ్ జరిగింది. ఎందుకంటే ఓపెన్ ఇంట్రెస్ట్ ఈరోజు మీకు చూడండి వన్ ల్యాక్, నిన్నటి ఓపెన్ ఇంట్రెస్ట్ ఎఫ్ఐఎస్ది one lakh fifty two thousand nine thirty seven contracts నిన్నటి ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే, ఈ రోజు open interest one lakh fifty four thousand four ninety four contracts ఈ రోజు ఓపెన్ ఇంట్రెస్ట్. అంటే nearly one thousand five hundred fifty seven contracts వీళ్ళు కూడా బయింగ్లో యాడ్ చేశారు. It is not only short covering, వీళ్ళు కూడా బయింగ్లో యాడ్ చేశారు, ప్లస్ ఎక్స్చేంజ్లో కూడా బయింగ్లో యాడ్ అయింది కాబట్టి రేపైనా ఓపెనింగ్ ఏమైనా కొంచెం అప్ అప్ అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఓపెన్ కానీ బ్రేక్ అయితే మాత్రం కిందకు వస్తుంది. And two two five six seven కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది. అది దాని పైన ఉంటే మాత్రం at least twenty four thousand nine hundred మన టీసీఆర్ లెవెల్ ఉంది ఒకటి, మీరు చెక్ చేసుకోండి, దాంట్లో అక్కడ వరకు వస్తుంది. నేను టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను. తర్వాత మనకి ఈరోజు ఎఫ్ఐ డే మన అంటే ఎఫ్ఐఎస్ ఎంత పర్సంటేజ్ ఎక్స్చేంజ్లో ఉన్నది అని చెక్ చేసుకుంటే, మా F I S open interest versus our open interest కానీ చెక్ చేసుకుంటే nearly around sixty four percent వరకు, సిక్స్టీ త్రీ పర్సెంట్ వరకు వాళ్ళు దీంట్లో ఉన్నారు, టోటల్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు పొజిషన్స్. ఇది మన ఎఫ్ఐఎస్ డేటా సంబంధించింది. ఇప్పుడు మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం ఒకసారి, చార్ట్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం. చూడండి, ఇది NIFTY చార్ట్ మీరు చూస్తున్నది. ఇదే మార్నింగ్ నుంచి చూడండి NIFTY చార్ట్. నేను మీకు నిన్న కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, NIFTY చార్ట్ మీకు ఓపెన్ ఎక్కడైంది చూసుకోండి అని చెప్పని. Two two four six two నేను మీకు చెప్పిన లెవెల్. ఈరోజు ఓపెన్ అయింది two two four seven six open అయింది. ఓపెన్ అయిన తర్వాత two two four six two break అయింది చూడండి, నైన్ సిక్స్టీన్ కల్లా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన వెంటనే ఎక్కడికి వచ్చింది చూడండి, మీకు డైరెక్ట్గా two two four twenty seven అది ఫస్ట్ లెవెల్కి వచ్చింది. తర్వాత two two three seventy eight అది కింద లెవెల్కి వచ్చింది. తర్వాత two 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 six seven అది లెవెల్ నిన్న మన టీసీఆర్ లెవెల్ అది యాక్చువల్లీ. దాని తర్వాత నేను మీకు నిన్న two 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 six seven break అయిన తర్వాత టూ టూ ఫోర్ సిక్స్ టూకి వెళ్తుందని చెప్పి చెప్పాను. అది టచ్ అయింది, అక్కడి నుంచి అది బ్రేక్ అయ్యి మళ్ళీ రివర్స్ వచ్చింది, ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయ్యి టూ టూ త్రీ సెవెన్ ఎయిట్కి వచ్చింది. అక్కడి నుంచి టూ టూ ఫోర్ ఫోర్ టు ఫోర్కి వచ్చింది, ఫోర్ టు సెవెన్కి వచ్చింది, అక్కడి నుంచి మళ్ళీ టూ టు ఫోర్ సెవెన్ సిక్స్కి వచ్చింది, then two two five two సిక్స్కి వచ్చింది, అండ్ ఫైనల్లీ క్లోజ్ అయింది మీకు two two five five six దగ్గర టచ్ అయ్యి ఫ్లాట్గా టూ టూ ఫైవ్ థర్టీ దగ్గర twenty two thousand five thirty దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTY chart one side up ఈరోజు కంటిన్యూస్గా మార్నింగ్ ఒక్కసారి ఓపెనింగ్ అయినా ఒక ఫార్టీ అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సెల్లింగ్ జరిగింది, తర్వాత కంటిన్యూస్గా బయింగ్ జరిగింది ఈరోజు జరిగింది. అండ్ BANKNIFTY తీసుకుంటే దాన్ని మీకు మార్నింగే నేను పోస్ట్ చేశాను టెలిగ్రామ్ ఛానల్లో. అది మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్లో టచ్ అయింది, సెకండ్లో టచ్ అయ్యి థర్డ్లో దగ్గరికి వచ్చింది, తర్వాత అక్కడి నుంచి సెకండ్లో దగ్గరికి వచ్చింది, అక్కడి నుంచి throughout the day straight line ఉంది. అందుకని ఈరోజు మార్నింగ్ దానికి మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ డౌన్ ఉంది. ఈ హెచ్డిఎఫ్సి ఈ BANKNIFTY అసలు కదలదు, పొరపాటున కూడా ఆప్షన్ బయర్స్ మీరు బయింగ్ సైడ్ ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసే మరి మార్నింగ్ చేస్తే మీకు మధ్యాహ్నం కల్లా కానీ కదలకపోతే మీ ఆప్షన్ ప్రీమియం తగ్గిపోద్ది, అనవసరంగా you land into problems అని చెప్పని నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది అబౌట్ టోటల్ ఈ చార్ట్కి సంబంధించింది చూసుకోండి. తర్వాత ఇంకా మనకి స్టాక్స్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. స్టాక్స్ మెయిన్ మీకు ఈరోజు స్టాక్స్ అన్నీ అన్నీ అప్లోనే ఉన్నాయి. ఇక్కడ మిగతావన్నీ కొంచెం అంటే అన్నీ టీసీఆర్ దగ్గర ఉన్నాయి కదా, మీరు చెక్ చేసుకోండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు వెరిఫై చేసుకోండి యాక్చువల్లీ ఈ స్టాక్స్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పని. చూడండి మీకు రిలయన్స్ అది టీసీఆర్ అబవ్ ఉంది, టీసీఎస్ ఇది కూడా టీసీఆర్ అబవ్ ఉంది, ఎల్ఎన్టీ టీసీఆర్ అబవ్ ఉంది. ఈ విధంగా భారతీ ఎయిర్టెల్ ఇది టీసీఆర్ అబవ్ ఉంది, మారుతి ఇది కూడా టీసీఆర్ అబవ్ ఉంది, ఇన్ఫీ ఇది టీసీఆర్ అబవ్ ఉంది, ఇవన్నీ అబవ్ ఉన్నాయి. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ ఇది టీసీఆర్ అబవ్ ఉంది, ఎస్బీఐ టీసీఆర్ అబవ్ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ టీసీఆర్ అబవ్ ఉంది, టీసీఆర్ దగ్గరే ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ కన్నా కింద ఉంది, అండ్ కోటక్ బ్యాంక్ కూడా ఇది టీసీఆర్ అబవ్ ఉంది, ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది టీసీఆర్ కన్నా కింద ఉంది. సో రెండు హెవీ వెయిట్స్, ఒకటేమో ఐసిఐసిఐ బ్యాంక్ టీసీఆర్ దగ్గర ఉంది, ఇంకోటేమో టీసీఆర్ కన్నా కింద ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంక్. రేపు మార్నింగ్ కానీ ఈ రెండు కానీ బ్రేక్ కానీ అయితే కిందకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి, టీసీఆర్ నోట్ చేసి పెట్టుకోండి, ఎక్కడైనా చాలా యూస్ఫుల్గా ఉంటాయి మీకు ఇవి. తర్వాత రేపు పొజిషన్ ఓపెన్ అవ్వగానే చెక్ చేసుకోండి ఎక్కడ ఓపెన్ అయిందని, ఎందుకంటే మనకు నైన్ జీరో ఎయిట్కే మనకు ఈ ఎల్టీ ఓపెనింగ్ రేట్స్ తెలుస్తుంటాయి కాబట్టి మీరు టీసీఆర్ కింద ఉందా పైన ఉందా అని ఇది మీరు మీ దగ్గర కానీ కాపీ కానీ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని దీంట్లో కంపేర్ చేసుకోవచ్చు, ఏది అప్ ఉంది ఏది డౌన్ ఉందని చెప్పని. ఇంకా లాస్ట్ మనం లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుందాం. ఈ లైవ్ బైసెల్ సిగ్నల్ ఇది ఆఫ్ ఆప్షన్స్ చూసుకుందాం. NIFTY and Sensex options and BANKNIFTY and BANKNIFTY options ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. మీకు దీంట్లో చూసుకునేది మీరు అంటే ఈరోజు సెన్స్ NIFTY ఎక్స్పైరీ కాబట్టి అది వన్ సైడ్ ఎక్స్పైరీ అని చెప్పని మనం స్పెసిఫిక్గా చెప్పలేము. ఇది అంటే ఆప్షన్స్లో అయితే బాగానే మూమెంట్ ఉంది, ఎందుకంటే యాభై రూపాయలు కాస్త అట్లీస్ట్ డబుల్ అయినాయి, కానీ ఇది నైంటీ రూపీస్ కాస్త వన్ ఫిఫ్టీ అయినాయి call side options, put side options ఇదిగా ఉన్నాయి. బట్ సెన్సెక్స్ అయితే మీకు ఇది బాగానే ఉండింది యాక్చువల్లీ, మీకు మూమెంటం అన్నీ ఇది రీజనబుల్గానే ఉన్నది ఈరోజు. అంటే నియర్లీ ఫైవ్ ఫిఫ్టీ వన్స్ పెరిగిందంటే ఫస్ట్ నెగిటివ్కి వచ్చి పెరిగిందంటే it's reasonable good moment. మన ఆప్షన్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో మన సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. సో ఇదే అబౌట్ ఇది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ ఓన్లీ ఒకటే ఒక లెవెల్, అది two two five six seven is the level to watch. రేపు వాచ్ చేసుకోండి. క్రాస్ are break ఇది ఒకటే క్వశ్చన్. క్రాస్ అయితే పైకి వెళ్తుంది, బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది. This is what I wanted to watch. And accordingly మళ్ళీ ఈరోజు నైట్ కూడా డౌని four two four four six ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. అది కానీ కిందకి వెళ్ళిందంటే బాగా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఒకసారి చూసుకోండి. So subscribe to Market Maddy if are happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Markets are going to be more and more వొలటైల్గా ఉంటాయి. ఇంకా కమింగ్ డేస్ ఒక one month one and half month వరకు ఇట్నే ఉంటుంది. చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. Subscribe to Market Maddy. Thank you.